రేపే శుక్రవారం. Repu sukravaram రోజు pacchakarpuramtho ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఇక dabbu అనేది మీ ఇంట్లోకి కూడా kuppalu kuppaluga చేరుతుంది. పచ్చకర్పూరం అంతటి శక్తివంతమైనటువంటిది. సహజంగా పచ్చకర్పూరం యొక్క సువాసన అనేది మన మైండ్ని ఎంత రీఫ్రెష్ చేస్తుందో మన అందరికీ తెలిసినదే. ఒకవేళ ఎవరికైనా ఇప్పటి వరకు కూడా పచ్చకర్పూరం యొక్క సువాసన కానీ పచ్చకర్పూరం కానీ తెలియకపోతే వారు పూజా స్టోర్స్కి వెళ్ళండి. అంటే పూజ సామాన్లు ఉంటాయి కదా, అలాంటి స్టోర్స్కి వెళ్ళి పూజకి కావలసిన పచ్చకర్పూరాన్ని ఇవ్వమని అడగండి. ఖచ్చితంగా ప్రతి పూజా స్టోర్స్లోనూ ఈ పచ్చకర్పూరం దొరుకుతుంది. అలా ఇంటికి తెచ్చుకొని పచ్చకర్పూరాన్ని ఒకసారి సువాసన పీల్చుకోండి. ఇక ఆ సువాసన అనేది మీకే కాదు, మీ ఇల్లు మొత్తం కూడా స్ప్రెడ్ అవుతుంది. అంతటి అద్భుతమైన సువాసన, ఘాటైన సువాసన కలిగి ఉంటుంది. చాలా అంటే ఆ సువాసనకి దైవమే ఆకర్షితురాలు అవుతుంది అంటే నమ్మండి. ఎందుకంటే ఆ పచ్చ కర్పూరం యొక్క సువాసనకి మనకు ఎంతటి దరిద్రమైన ఇట్టే తొలగిపోతుంది. మీరు ఒకసారి గమనించాలి అనుకుంటే మీ మనస్సు అస్సలు బాగాలేనప్పుడు, మీరు అసలు ప్రశాంతంగా లేరు, అసలు ఏదో తెలియని దడ, గుబులు, భయం, అసలు మనశ్శాంతి లేదు అనుకునే సమయంలో చిటికెడు పచ్చకర్పూరం తీసుకొని పొడిలా చేసి మీ అరచేయిలో వేసుకోండి. ఇక ఆ మరుక్షణం మీకుండే భయం, దడ, ఇక ఏదైతే మీరు అశాంతిగా ఫీల్ అవుతున్నారో లేదా మీరు ఏ కారణంగానైతే మీరు మీ చుట్టూ ఒక నెగిటివ్ అనేది ఉంటుంది, ఆ సమయంలోనే మీరు అశాంతిగా కావచ్చు లేదా దడగా, గుబులుగా, భయంగా ఉంటారు. అది మరుక్షణమే తొలగిపోతుంది. సో మీరు పచ్చకర్పూరాన్ని ఎప్పుడూ కూడా ఇంట్లో వాడితే ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ కూడా ప్రశాంతంగా, ఆనందంగా ఉంటారు. అంతేకాదు, పచ్చకర్పూరం యొక్క సువాసన మీ చుట్టూ మీ ఇంట్లో ఉండే చెడు శక్తును తొలగిస్తుంది. అయితే మనం సంపాదించడానికి కొన్ని రకాల మార్గాలు కనిపిస్తాయి. ఆ మార్గాల్లో మనం విజయం సాధించాలి అంటే గనక మన చుట్టూ ఏ చెడు శక్తి లేకుండా ఉండాలి. అలా చెడు శక్తి శక్తి అనేది లేనప్పుడే మనకు దైవశక్తి అనుగ్రహం కలుగుతుంది. ఇక ఆ దైవశక్తి అనుగ్రహంతోనే ఎంతైనా సంపాదించగలుగుతాము, ఏదైనా సాధించగలుగుతాము. ఈ రోజుల్లో ప్రధాన కారణం dabbu. dabbu అనేది చాలామంది చేతిల్లో నిలవటం లేదు. చాలా సంపాదిస్తూ ఉంటారు, కానీ ఏదో ఒక రూపంలో ఖర్చు అవుతుంది. మరి ఆ ఖర్చులు తగ్గించుకోవాలి అన్నా, ఖర్చులు తగ్గించుకునే శక్తి సామర్థ్యం కావాలి అన్నా pacchakarpuramtho ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరి కలుగుతుంది. అదేవిధంగా పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలానే కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా అంతే ఇష్టం. కాబట్టి pacchakarpuramtho చేసే ప్రతి పరిహారం బాగా ఫలిస్తుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా పచ్చకర్పూరం లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. pacchakarpuramtho ఈ చిన్న పరిహారం చేయండి. ఇక మీ ఇంట్లోకి వద్దన్నా dabbu vasthundi, దరిద్రం ఇట్టే తొలగిపోతుంది. మరుక్షణం dabbu అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. మన చుట్టూ చెడు అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో ఆ క్షణానే మనకు ఏదో ఒక పాజిటివ్ సింటమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అంతేకాదు, మనం చాలా రోజుల్లో కానీ అంటే చాలా విధాలుగా వినే ఉంటాం కదా, చాలాసార్లు వారు రాత్రికి రాత్రే ధనవంతులు అయ్యారు, వారి యొక్క దశ తిరిగిపోయింది, వారి జాతకంలో దరిద్రం తొలగిపోయి వారిని అదృష్టం పట్టి వారికి dabbu ఏదో ఒక రూపంలో వస్తుంది అన్నట్టు వింటూనే ఉంటాం కదా. అయితే ఏ క్షణం అయితే ఇప్పుడు ఒకవేళ అర్ధరాత్రే మన దరిద్రం తొలగిపోయింది అనుకుందాం, అయితే ఆ మరుక్షణం అర్ధరాత్రే వారికి అదృష్టం తలుపు తడుతుంది. ఏ విధంగా అంటే వారు ఎప్పుడో ఒక రాయి అలా వేసి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక లాటరీ ఎప్పుడో కొంటే దాని గురించి వారు మర్చిపోయి ఉంటారు. కానీ ఈ దరిద్రం తొలగిపోగానే వెంటనే ఆ యొక్క అదృష్టం వీరి తలుపు తడుతుంది. అదే అర్ధరాత్రి కూడా కాల్ రావచ్చు, లాటరీలో మీరే విన్ అయ్యారు అని. సో ఇలా మనకు అదృష్టం ఎప్పుడైతే వరిస్తుందో, దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో ఆ మరుక్షణమే మనకు ఏదో ఒక రూపంలో, ఒకవేళ అప్పు తీసుకుని వారు మిమ్మల్ని బాగా సతాయిస్తున్నారనుకోండి, అంటే తీసుకున్న అప్పు తిరిగి ఇవ్వట్లేదు, మీ dabbu మీకు రావట్లేదు అనుకున్నారనుకోండి, ఈ విధంగా మీకు దరిద్రం ఈరోజు తొలగిపోతే మరుక్షణమే మీకు అంటే ఎవరైతే dabbu ఇవ్వట్లేదు, ఎంతగా అడిగినా ఇవ్వట్లేదు అనుకుంటూ మీరు బాధపడుతున్నారో వారు మీరు అడగక ముందే డబ్బుని తెచ్చి తెచ్చివ్వచ్చు. అలా మన జాతకంలో ఏదైనా చెడు ఉన్నప్పుడు మనం ఎంతగా ప్రయత్నించినా రానిది కానిది మనం ఏమీ చేయకపోయినా ఇట్టే మన ముందుకు వస్తుంది. సో అది దరిద్రం అనేది ఎప్పుడు పోతుందో అప్పుడే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఆగిపోయిన పనులు ముందుకు వస్తాయి. సకల దరిద్ర బాధలు తొలగి అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా జీవిస్తారు. అలానే ఒక ఉద్యోగం కోసం మీరు ఇంటర్వ్యూ ఇచ్చి వచ్చారు, కానీ దాంట్లో రిజల్ట్ వస్తుందో లేదో అని భయంతో ఉంటారు. ఈ పరిహారం చేస్తే మీ చుట్టూ ఉండే దరిద్రం తొలగిపోయి ఇంటర్వ్యూ నుండి కాల్ వచ్చి మీరు ఖచ్చితంగా జాబ్కి సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతిదీ ఎగ్జామ్స్ రాసిన విద్యార్థులైనా ఎవరైనా సరే ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితం అయితే మీరు మీ కళ్ళతో చూడగలుగుతారు. అదేవిధంగా Repu sukravaram ఉదయాన్నే నిద్రలేవండి. శుక్రవారం రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఎందుకంటే ఆ రోజు లక్ష్మీవారం. మన భారతీయ సంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం ఒక్కొక్క వారాన్ని ఒక్కొక్క దైవానికి అంకితంగా ఇవ్వబడినది. అయితే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. కాబట్టి శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. శుక్రవారం రోజు చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేవండి. ఆ తరువాత ఇల్లు వాకిలి శుచిగా శుభ్రం చేసుకోండి. ఆ తరువాత వాకిట్లో అందంగా ముగ్గులు పెట్టి సింహద్వారానికి ఇరువైపులా కూడా పద్మాన్ని కానీ అష్టదళ పద్మాన్ని కానీ వేయండి. సింహద్వారం దగ్గర ఉన్న గడపను శుభ్రం చేసుకొని గడపను అలంకరించండి. తులసీకోట దగ్గర దీపాన్ని వెలిగించి తులసికి పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వండి. అదేవిధంగా తులసికి ఎందుకు ఇవ్వాలి అంటే తులసి విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తాము కాబట్టి తులసికి మనం పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వటం వల్ల విష్ణుమూర్తి లక్ష్మీదేవిల కటాక్షం కలుగుతుంది. అలానే పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో చిటికెడు పచ్చకర్పూరాన్ని వెయ్యండి. అదేవిధంగా లక్ష్మీదేవికి ఇష్టమైన పాయసాన్ని కానీ పరమన్నాన్ని కానీ నైవేద్యంగా సమర్పించండి. అలానే అమ్మవారి అష్టోత్తరాలను చదువుకోండి. మీ కోరికను మనస్ఫూర్తిగా చెప్పుకోండి. ఆ తరువాత నాలుగు చిన్న చిన్న తెల్లని పేపర్లు తీసుకోండి. అందులో నాలుగింటిలో కూడా కొంచెం కొంచెం పచ్చకర్పూరాన్ని వేసి పొడిలా చేసి వేసి ఆ నాలుగింటిని కూడా ముడిపండి. ఆ నాలుగింటిని మీ హాల్లో నాలుగు నాలుగు మూలల్లో పెట్టండి. ఇలా రేపు రాత్రికైనా చేసుకోవచ్చు, ఉదయమైనా చేయవచ్చు. కానీ రాత్రికి చేస్తే ఫలితం చాలా బాగుంటుంది. రాత్రి సమయాలలో ప్రశాంతంగా ఉంటుంది. నెగిటివ్ అనేది అంటే ఎక్కువగా రావడం, పోవడం, తిరగడం, అంటే అరవడం, గోల వంటివి ఏ శబ్దం ఉండదు. కాబట్టి రాత్రికి చేయటం వల్ల మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. దానితో పాటు ఇల్లు మొత్తం కూడా ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఇంట్లో ఉండే చెడు గాలిలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి కూడా రాత్రి సమయంలోనే ఇంట్లోకి రావడానికి ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. కాబట్టి రాత్రి సమయంలోనే ఈ పరిహారం చేస్తే మరీ మంచిది. అయితే సాయంత్రం ఆరు గంటల ముప్పై నుండి రాత్రి ఏడు గంటల లోపు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎనిమిది దాటాక చేయవచ్చు అంటే చేయవచ్చు, కానీ ఈ హోరా సమయం అంటారు. ఈ సమయాన్ని అంటే ఆరు గంటల ముప్పై నుండి ఏడు గంటల లోపు ఉండే సమయాన్ని హోరా సమయం అంటారు. ఈ సమయంలో చేసేవి బాగా ఫలిస్తాయి. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని ఈ విధంగా చేయండి. ఇక ఈ పరిహారాన్ని చేశాక మరి ఆ పచ్చకర్పూరాన్ని ఎప్పుడు తీయాలి ఆ నాలుగు చోట్ల నుండి అంటే కనుక మరుసటి రోజు ఉదయాన్నే ఎవ్వరు లేవక ముందు మరుసటి రోజు ఉదయాన్నే ఆ పచ్చకర్పూరాన్ని తీసి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో లేదా అన్నింటినీ కలిపి ఒక కవర్లో వేసి దానిని ఒక మూటలా కట్టి దానిని డస్ట్బిన్లో కూడా వేయవచ్చు. ఇలా pacchakarpuramtho ఈ పరిహారం చేస్తే మరుసటి రోజు ఉదయానికల్లా మీ ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోతుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ సింటమ్స్ వస్తాయి. అలానే dabbu కూడా ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఒకసారి అంటే రేపు ఈ పరిహారాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారు. అయితే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.